నమో నమ. ఓం నమో శ్రీ కాళికాదేవి నమో నమ. సర్వస్వాధీనమమ్మ ఆకర్షణ మంత్రము, శక్తి సంపూర్ణం ఆకర్షణ మంత్రము. అమ్మ, మీరు చూస్తున్నది ఫోటో వశీకరణ మంత్రము. ఫోటో వశీకరణ మంత్రి అది ఆషామాషి విషయం కాదమ్మా, ఆషామాషి మాటలో చెప్పే విషయం కాదమ్మా. అది ఫోటో వశీకరణ మంత్రం అనేది కొన్ని మంత్ర సాధనాలు, కొంత మంత్ర పూజలు, పూజ గణాలు, కొంచెం ఏక వారణాలు, దివ్యదృష్టి అనుగ్రహణాలు, కొన్ని పూజలు, ఏక నక్షత్ర మూలకంఠనాలు కరిష్యే, ఏకపూర్ణిత కరిష్యే, ఫోటో వశీకరణ మంత్ర సాధనం కరిష్యే, ఏకమూలం కరిష్యే, పరిపూర్ణం ఏకవచనం కరిష్యే, సంపూర్ణ విమోఖం విముఖం కలహం నేచం ఏకకన్విష్టం స్వాధీన మంత్రం అమ్మ ఇది. మీరు శత్రువులతో మీరు ప్రేమించి విడిపోయి బాధపడుతుంటే ఫోటో వశీకరణం, స్త్రీ పురుష వశీకరణం, కలహం అయిపోయి ఇద్దరు విడిపోయి నశించి కుషించిపోయి సంతోషంగా లేకుండా జీవితాన్ని గడుపుతుంటే నాకు ఫోన్ చేయండి అమ్మ. మీకు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీకు సంపూర్ణంగా నేను కలిసేలా చేస్తాను, లైవ్ పూజ చేస్తానమ్మా. మీ కళ్ళ మీ కంటి ముందే చేసి చూపిస్తాను మీకు. నేను సంతోషంగా జీవితాంతం సంతోషంగా గడపచ్చమ్మా ఇద్దరు. స్త్రీ పురుష ఏక కనిష్ట మంత్రం అమ్మ ఇది. మీరు చూస్తున్నది లైవ్ వశీకరణ, ఫోటో వశీకరణ పూజ అమ్మ ఇది. ఎక్కడెక్కడో చేయించుకొని మోసపోయి మీరు నశించిపోతుంటే గురుగారిని సంప్రదించండి.